వాడు అట్లనే పెట్టుకుంటుంది. మా డాడీ తింటలేనన్ను, మా డాడీ వాళ్ళ
ఇది ఇట్లా ఉంటే ఇట్లా ఇది దోమలు, సన్న దోమలు వస్తున్నాయి.
దోమలు రాకుండా, బ్రష్కి దోమలు రావద్దు, హెల్త్కి మంచిగా ఉండాలి.
జస్ట్లకు సన్న దోమలు.
సాహిత్యం ఎంత ఎప్పుడు వస్తుందో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని చెప్పండి.
అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
ఆ ఫ్రెండ్స్ అందరు వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ happy friendship day. Friendship day చెప్పు. మా విక్కి కంట పైసలు కావాలంట హ్యాపీ ఫ్రెండ్షిప్ డేకు. ఏం చేస్తున్నావు? దాన్ని ఖరాబ్ చేయక్కడ పెట్టు. సండే కదా, సండే స్పెషల్ వచ్చేసి చికెన్ అయితే తీసుకొచ్చింది మా ఆయన. చికెన్ అయితే చేస్తుండ అనమాట. ఇక్కడ చపాతీలు అయితే చేసేస్తున్నాను నేను. చికెన్ ఫ్రై చేస్తుండు, చాలా బాగుంది కర్రీ వచ్చేసి. స్నానం అయితే చేసేసుకున్నాను. మా విక్కీ అయితే ఇక్కడ ఉన్నాడు. చూపి ఫ్రెండ్షిప్ బ్యాండేజ్ దగ్గర కలిపి చూపిరా. ఎవరిది ఎవరిచ్చిర్రు కట్టినావా? ఇది ఫ్రెండ్షిప్ బ్యాండేజ్. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, బ్యాండేజ్ అయితే కట్టుకొచ్చుకుండు. క్షేత్రకి ఇంకెక్కువ కట్టిరు విక్కీ కంటే. మరి ఎప్పుడు పోతావు? ఇంకా పోలేవా? ఓకే. ఇవాళ అయితే మా ఆయన చికెన్ చేసిండు. బాల్ మంచిగా అనుకో, నీ వెంటనే వస్తుంది. ఇట్లా అనుకోవి. ఇవాళ అయితే చికెన్ ఆయన చేసిండు, సూపర్ టేస్ట్ అయితే వస్తుంది వాసన. ఏంది అది? ఇప్పటిదాకా ఏమన్నాం రా, నీకు అర్థం కాదు. ఇక్కడ చూడు బావా, హే చూడు, చూస్తావా లేదా? కన్ను పట్టుకుంటా చూడమంటే.
ఇక్కడైతే క్షేత్ర ఫ్రెండ్స్ అందరు వచ్చిరనమాట. అందరికైతే బొట్టు అంటే వీళ్ళు బొట్లు పెట్టుకొని వాళ్ళ ఇలా ఇప్పుడు సాయి దీక్షిత ఈ అమ్మాయి ఉంది కదా, వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నారు అనమాట. వీళ్ళందరూ ఎంతమంది ఫ్రెండ్స్ వచ్చిర్రో చూడండి. మా క్షేత్ర చాలామంది ఫ్రెండ్సే ఉన్నారు. ఇంకా వీళ్ళందరూ కలిసి ముందు రోజే అనుకున్నారంట, అందరం కలిసి కేక్ కట్ చేసుకుందాము సాయి దీక్షిత వాళ్ళ ఇంటికి వెళ్ళి అని చెప్పేసి. అందుకని మార్నింగ్ అందరు రెడీ అయిపోయి 9 కల్లా వచ్చేసారనమాట. కానీ 10 కట్లా బయలుదేరారనమాట. వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నారు. వెళ్ళే ముందు అయితే ఇక్కడ కొంతమందికి ఇది ఫ్రెండ్షిప్ బ్యాండేజ్ కట్టలేదు కదా, తనైతే ఇక్కడ ఫ్రెండ్షిప్ బ్యాండేజ్ అయితే కట్టేస్తుంది. కట్టినాక కొంచెం సేపు వీడియోస్ అయితే అట్లా తీయి మమ్మీ అని చెప్పింది. వీడియోస్ అలాగే ఫొటోస్ అయితే తీసిన. వీళ్ళందరూ అయితే ఇక్కడ అందరూ నిల్చొని చూస్తున్నారనమాట. చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఫ్రెండ్షిప్ డే ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ఇంకా వాళ్ళైతే 3కి వచ్చిందనమాట. మార్నింగ్ 10కి అట్లా వెళ్ళింది కదా, 2కి అట్లా రమ్మన్నా నేను. ఇంకా తనైతే ఇద్దరైతే చాలా ఎంజాయ్ చేసిర్రు ఇవాళ పిల్లలు.
ఏంటంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కేక్ అయితే అందరూ 50-50 రూపీస్ కలేసుకొని కేక్ అయితే కట్ చేసి తినేసిరంట. ఇంకా తర్వాత అక్కడనే ఒక 3 అవర్స్ అయితే ఉన్నారు. 3 వరకు ఉన్నారనమాట. 3 వరకు ఉండి ఇంటికి అయితే వచ్చిర్రు. విక్కీ గిట్ట వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అయితే
వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసి 12 మెంబర్స్ 11 మెంబర్స్ అందరు కలిసి వాళ్ళు ఇట పార్టీ చేసుకురంట. కేక్ కటింగ్ చేసేసుకొని వాళ్ళైతే ఇంకా చేసేసుకురంట. ఇంకా విక్కీ అయితే ఒక 12:30 1 వరకు వచ్చేసింది. కానీ క్షేత్రనే 3కి అట్లా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరనే ఉండి ఇంక ఇంటికి అయితే వచ్చేసిన తర్వాత ఇక్కడైతే క్యారెట్ రైస్ అయితే చేసిన అనమాట. క్యారెట్ రైస్ ఇంకా చేసేసిన తర్వాత బాగుండే టేస్ట్ అయితే. ఇంకా వాళ్ళైతే తినేసిరనమాట. ఇవాళ మా ఇంట్లో ఫ్రెండ్షిప్ డే ఇలా జరుపుకున్నామండి. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసిర్రు. ఇదేనండి ఇలా వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ పిల్లలు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే bye bye, take care.